ఈరోజు డేటు మే ఇరవై ఒకటో తారీఖు. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత ఈ వెహికల్ వచ్చేసి మేము బై రోడ్ అంటే బై రోడ్, కంటైనర్ అంటే కంటైనర్ అయితే పంపిస్తాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central system, A C, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. కంపెనీ మ్యూజిక్ ప్లేయర్, ఇంజన్ మొత్తం సీల్డ్ ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. వెహికల్ మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఈ వెహికల్ అయితే ఎవరు తీసుకు తీసుకుంటారో ఇక్కడ వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేయించుకోవాలా. Honda City V M T రెండు వేల పన్నెండు, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే యూజ్ అయితే కాలేదు. నాలుగు టైర్లు వచ్చేసి నైన్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.